అందరికీ వందనాలండి. అనుదిన వాక్య ధ్యానంలో భాగంగా ఈరోజు అపోస్తుల కార్యములు 10వ అధ్యాయంలో రాయబడిన ఒక సందర్భాన్ని బట్టి మనం ఈ దినం పాఠం నేర్చుకుందాం. ఇందులో మరి కొర్నేలి అనే ఒక వ్యక్తి గురించి దేవుడు మరి పరిశుద్ధాత్మ ప్రేరణ ద్వారా రాయిస్తూ వచ్చారు. 1వ వచనం నుంచి చదువుతాను, జాగ్రత్తగా ఆలకించండి. ఇటలీ పటాలమనబడిన పటాలములో శతాధిపతి అయిన కొర్నేలి అను భక్తిపరుడొకరు కైసరయలో ఉండెను. అతడు తన ఇంటి వారందరితో కూడా దేవుని యందు భయభక్తులు గలవాడయుండి ప్రజలకు బహుధర్మం చేయుచు ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయువాడు. ఇక్కడ కొర్నేలి గురించి చెబుతున్నాడు దేవుడు. కొర్నేలి గారి యొక్క స్థాయి, అలాగే కొర్నేలి గారి యొక్క భక్తి జీవితం, అలాగే కొర్నేలి గారు ఇతరులను ప్రభావితం చేస్తున్న సందర్భం, ఇదంతా కూడా కొర్నేలి గారి జీవిత చరిత్ర ద్వారా అపోస్తుల కార్యములు 10వ అధ్యాయంలో ఈ ప్రారంభంలో మనకు కనబడుతుంది. కొర్నేలి అన్న ఈ వ్యక్తి రోమా అధికారి, ఈ రోమా మరి ప్రభుత్వ అధికారి. అయితే ఇతడు శతాధిపతి అని రాశారు, అంటే 100 మందికి అధికారి. అయితే ఈ వ్యక్తి గురించి మనకు రాయబడిన ఈ సంగతులను బట్టి మనం దేవుని నమ్ముకున్న క్రైస్తవులంగా ఉండి కూడా మనం నేర్చుకోదగ్గ పాఠాలు ఈయన జీవితంలో మనకు దొరుకుతాయి. ఇక్కడ ఈయన అన్యుడు, అంటే దేవుణ్ణి ఎరగనివాడు ఒకప్పుడు. అయితే యూదుల మీద అధికారిగా ఉండిన తర్వాత యూదుల్లో దేవుడు చేస్తున్న కార్యాలు, అలాగే యూదుల్లో కొంతమంది దేవుని మీద ఉంచుతున్న అపారమైన విశ్వాసం, వీటన్నిటిని జాగ్రత్తగా అధికారి కాబట్టి జాగ్రత్తగా గమనిస్తూ గమనిస్తూ సత్యదేవుడు ఎవరన్న సంగతిని గ్రహించిన కొర్నేలి మరి దేవుణ్ణి తన రక్షకునిగా, లేదంటే దేవుడే నిజమైన దేవుడని, యెహోవాయే నిజమైన దేవుడని, యూదులు నమ్ముకున్న దేవుడే నిజమైన దేవుడని ఎరిగిన వాడే ఈ దేవుని యందు, అంటే యూదులు విశ్వసించిన ఈ దేవుని యందు ఆయన కూడా విశ్వాసం ఉంచడం జరిగింది. వాస్తవానికి ఈయన యూదుడు కాదు. అయితే ఇతడు తన భక్తి జీవితాన్ని ఎలా వెల్లడిపరుస్తున్నాడో అన్నది చాలా ప్రాముఖ్యమైన విషయం. ఇతని గురించి రాయబడింది 2వ వచనంలో, తన ఇంటి వారందరితో కూడా దేవుని యందు భయభక్తులు గలవాడై. అతను మాత్రమే కాదు, తన ఇంటి వారందరిని కూడా ఆ మార్గంలో నడిపించుకుంటున్నాడు. ఈరోజు కొర్నేలి గారి ద్వారా మనం అద్భుతమైన పాఠాలు నేర్చుకోవచ్చు. మనం భక్తిపరులుగా ఉంటాము, కానీ మన ఇంటి వారిని భక్తిపరులుగా మలుచుకోలేము.
మనం భక్తిగా సాగుతాం, మన పిల్లల్ని భక్తిగా సాగించుకోలేము. మనం భక్తులుగా ఉంటాము కానీ మన భార్యని కానీ, మనం భక్తులుగా ఉంటాం కానీ మన భర్తలను కానీ భక్తి మార్గంలో నడిపించుకోలేని అసమర్థులం మనం. అయితే కొర్నేలి గారు తన ఇంటి వారందరినీ, కొందరిని కాదు, తన ఇంటి వారందరినీ ఆయన దేవుని యందు భయభక్తులు కలిగి ఉండేవారిలాగా పురుగొల్పుతూ నడిపిస్తూ ఈయనే నిజమైన దేవుడని ఆయన దేవుని గురించి సాక్ష్యమించి తన ఇంటి వారిని కూడా ఆ మార్గంలో నడిపించుకుంటున్న మంచి వ్యక్తి అతను. అంతేకాదు, తన భక్తి జీవితాన్ని ప్రదర్శించడం కోసం ఈరోజు సమాజంలో చాలామంది మేము భక్తిపరులము అని తెలియజేసుకోవడానికి వస్త్రధారణ, వేషధారణ, మాట తీరు వీటిలో మరి వారు మేము భక్తిపరులమని కనబరుచుకునే ప్రయత్నం చేస్తారో దాతృత్వం. అయితే ఇక్కడ తాను భక్తిపరుణ్ణి అని మనుషులకు కాదు కానీ ఆయన తన భక్తిని దేవునికే కనబరుచుకుంటున్నాడని ఇక్కడ మనకు తెలియజేస్తున్నాడు. ఏంటంటే అతను ప్రజలకు బహుధర్మము చేయుచు ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయువాడు. ధర్మం ఒక పక్కన ధర్మకార్యాలు, బహుధర్మ కార్యాలు అంటే పేదలను కటాక్షించడం, కరుణించడం అనేది దేవునికి ఇష్టమైన కార్యమని గ్రహించిన కొర్నేలి గారు దేవునికి ఇష్టమైన కార్యాన్ని చేయడానికి ఆయన తనకున్నదంతా త్యాగం చేయడానికి సిద్ధపడుతున్నాడు. అంతేకాదు, ఆయన ఎల్లప్పుడూ ప్రార్థన చేయవాడు. ఈరోజు కొంతమందికి కొన్ని కార్యాలు ఉంటాయి. మరి నీతి కార్యాలు చేసేవారు ప్రార్థనా జీవితం కలిగి ఉండకపోవడం, ప్రార్థనా జీవితం కలిగి ఉన్నవారు నీతి కార్యాలు జరిగించకపోవడం, ఇలా ఏదో ఒక లోటు అనేది భక్తి జీవితంలో కనబడుతుంటే కొర్నేలి గారి జీవితంలో మనకి రెండు సమతుల్యత కలిగి రెండాటిని బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకు సాగుతున్నట్టుగా మనకు కనబడుతుంది. అయితే ఈయన జీవితంలో ఒకరోజు ఒక దేవదూత ప్రత్యక్షమైంది స్వప్నమందు. మరి కొర్నేలి అని స్పష్టంగా పిలవడం అతను విన్నాడు. విన్న తర్వాత, ఇదిగో నీ ధర్మకార్యములను నీ ప్రార్థనలను దేవుని సన్నిధికి చేరాయి. ఇదిగో నీకు ప్రార్థన ఉంది, నీకు ధర్మకార్యాలు ఉంది, కానీ నీకు రక్షణ వాక్యం కావాలి. కాబట్టి నీవు ఒక వ్యక్తిని పిలిపించుకో. ఆ వ్యక్తి పేరు సీమోను అనబడిన పేతురు. ఆ వ్యక్తి ఎక్కడున్నాడంటే సీమోను అనే చర్మకారుని ఎంట ఉన్నాడో ఆ ప్రాంతం యొప్పే. ఈ ప్రాంతం సుమారుగా ఈ ఇతడున్న ఇటలీ పటాలంలో కైసరియాలో, ఈ కైసరియా ప్రాంతానికి ఈ యొప్పే ప్రాంతం 50 కిలోమీటర్లు అని చెప్పి ఈరోజు చెబుతుంటారు. 50 కిలోమీటర్లు. ఈ 50 కిలోమీటర్ల దూరంలో ఉన్న యొప్పేలో ఉన్న పేతురు గారి దగ్గరికి వర్తమానం పంపించమని చెబితే, ఇప్పుడు తన పనివారిలో ఒక ఇద్దరిని, అలాగే తన సైనికుల్లో ఒక వ్యక్తిని, భక్తిపరులు వీళ్ళు కూడా వీరిని పంపించి మీరు వెళ్ళి పిలుచుకురండి అని చెప్తే, ఈ లోపుగా దేవుడు పేతురు గారు కూడా దర్శనమిచ్చాడు. 4 చెంగులు పట్టిన దుప్పటే దించబడ్డం తన ఎదురుగా. అప్పటికే ఆకలితో ఉన్నాడు ఆయన. వీటిని చంపుకుని తిను అంటే, ప్రభు నిషిద్ధమైనది ఏది ఇప్పటివరకు నా నోట నేను పెట్టలేదు అని అంటే, ఇంకో దేవుడు మరి నేను మరి పవిత్రంగా ఎంచిన దాన్ని నువ్వు నిషిద్ధంగా ఎంచొద్దని దేవుడు చెప్పాడు. అయితే ఈ దర్శనం భావం ఏంటంటే, నేను అన్యజనులను కూడా రక్షణలోకి తీసుకుంటున్నాను, అన్యజనులు కూడా నేను స్వీకరిస్తున్నాను అని. వీరు నిషేధించబడిన వారు కాదు, వీరు అపవిత్రమైన వారు కాదు, నేను ఎన్నుకున్న వారని మరి దేవుడు పేతురు గారికి తెలియజేశాడు. ఇప్పుడు పేతురు గారు ఆ దర్శనంలో ఉండగా, లేదంటే ఒక మనుషులు, కొంతమంది మనుషులు, ముగ్గురు మనుషులు మరి కొర్నేలి గారు పంపారు కదా, వారు ఆ ఇంటి వాకిటికి వచ్చారు. ఇప్పుడు చర్మకారుని ఇంట మరి వాకపు చేస్తే పేతురు గారు అక్కడే ఉన్నారా సంగతి తెలిసింది. పేతురు గారిని కలిశారు, సంగతి దాన్ని తెలియజేశారు. పేతురు గారు కూడా తన సంగతిని తెలియజేశారు. ఇదిగో వారికి ఆతిథ్యం ఇచ్చాడు. ఇచ్చిన తర్వాత వారు బయలుదేరి మరి కైసరియా ప్రాంతానికి, ఇటలీ పటాలమనబడిన కైసరియా ప్రాంతానికి కొర్నేలి గారి దగ్గరికి వచ్చారు. ఎప్పుడైతే కొర్నేలి గారి దగ్గరికి పేతురు గారు వచ్చారో, పేతురు గారు రాగానే ఆయన కాళ్ళ మీద పడిపోయాడు. ఆయన చూడండి ఆ మాట 25వ వచనం. పేతురు లోపలికి రాగా కొర్నేలి అతనిని ఎదుర్కొని అతని పాదముల మీద పడి నమస్కారం చేశాను. అలా పాదముల మీద పడి నమస్కారం చేయగానే పేతురు గారు అంటారు, నీవు లేచి నిలువుము, నేను కూడా నరుడనే అని చెప్పి అతన్ని లేవనెత్తి అతనితో మాట్లాడుతూ లోపలికి వచ్చాయి. పేతురు గారు లోపలికి, తన ఇంటి లోపలికి, అంటే కొర్నేలి గారి ఇంటి లోపలికి అలా వస్తున్నాడు లేదో, లోపల అనేక మంది ఉన్నారండి, చాలా మంది ఉన్నారు. పేతురు గారు ఆశ్చర్యపోయారు, ఏంటి వీరంతా ఎవరో అని అడుగుతుంటే ఇప్పుడు కొర్నేలి గారు చెప్తారు, ఆయన ఎవరో తెలుసండి, ఆయన మా బంధువులు, ఆయన మా బంధువులు, ఈయన మా బంధువులు, ఆయన నా ముఖ్య స్నేహితుడు, ఆయన నా ప్రాణ స్నేహితుడు, వీళ్ళంతా నాకు కావలసిన వారు. మరి ఎందుకు వీరందరినీ పిలిచావు అని అంటే కొర్నేలి గారు చెప్పే సమాధానం ఏంటంటే, నాకు లభిస్తున్న రక్షణ, నాకు లభిస్తున్న ఈ భాగ్యం నా వారికి కూడా నేను పంచిపెట్టాలనుకున్నాను. నా ఒక్కడికే కాదు, నా ఇంటి వారికి కావాలి, నా బంధువులకి కావాలి, నా స్నేహితులకి కావాలి, నా ముఖ్య స్నేహితులకి కావాలి. నాకు కలుగుతున్న ఈ దైవీకమైన రక్షణ నా వారందరికీ కావాలని ఒక మంచి మరి తాత్పర్యం కలిగి వారందరినీ సమకూర్చి అక్కడ పెట్టుకున్నాడు. మనకి కొర్నేలి గారి జీవితం ద్వారా మనకు అర్థమయ్యే మనం నేర్చుకోదగ్గ పాఠాలు ఇవన్నీ కూడా. పరిశుద్ధాత్మ దేవుని ద్వారా మరి పేతురు గారు మాట్లాడుతూ వచ్చారు. మరి ఆ సమయంలో పరిశుద్ధాత్మ వారి మీద దిగింది. దేవుడు వీరిని ఏర్పరచుకున్నాడన్న సంగతి మరి పేతురు గారికి అర్థమైంది. బాప్తీసం పొందకుండా వీరిని ఎవరు అభ్యంతరపరుస్తారని వారందరికీ బాప్తీసం ఇచ్చాడు. అదంతా జరిగిపోయింది. ఇక్కడ మనం నేర్చుకోదగ్గ విషయం కొర్నేలి గారి జీవితంలో ఏంటంటే, కొర్నేలి గారు ఒక అన్యుడైనా సరే ఆయన బహు దాన కార్యములు, మరి పేదల సాధక బాధలను తీర్చాడని చెప్పేసి చెబుతుంటారు. ఆయన పేదల పాలిటి పెన్నిధిగా మారిపోయాడు. కారణం ఏంటంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండడమే. మనం కూడా భయభక్తులు కలిగి ఉంటున్నాం, కానీ మనం ఎక్కడ సాధక బాధలు పేదలు ఎందుకు చూపిస్తున్నామంటే మనకు కలిగిన వాటిలో కొంత కూడా మనం వారికి అర్పించలేకపోతున్నాం, ఇవ్వలేకపోతున్నాం. అలాగే మనం ప్రార్థనా జీవితం కలిగి లేకపోతున్నాం. మనం ఇవన్నీ కలిగి ఉండాలి అని కొర్నేలి గారి జీవితం ద్వారా మనకి దేవుడు తెలియజేస్తున్నాడు. అంతేకాదు, నీకు లభిస్తున్న రక్షణ నీ ఇంటి వారికి కావాలి.
నీ ఒక్కడివే రక్షించబడితే కుదరదు. నీ భార్య రక్షించబడాలి, నీ పిల్లలు రక్షించబడాలి, నీ భర్త రక్షించబడాలి, నీ తోబుట్టువులు రక్షించబడాలి. వీరందరి రక్షణ కోసం నిన్ను ముందుగా దేవుడు ఏర్పాటు చేసుకున్నాడని నీకు అర్థం కావాలి. ఇప్పటికే బుద్ధి లేని వారు చాలామంది ఏం చేస్తారంటే, వారు వస్తే తన భార్య తన చర్చికి రాదు, ఏమండి, తన భర్త వస్తే తన భార్య రాదో, తన భార్య వస్తే తన భర్త రాడు, భర్త వస్తే పిల్లలు రారు, భార్య వస్తే పిల్లలు రారు. ఇలాంటి దౌర్భాగ్యమైన స్థితిలో ఈరోజు సంఘాల్లో మనం ఉన్నాం. కానీ తన ఇంటి వారందరితో కలిసి ఆయన భయభక్తులు కలిగి ఉన్నాడని చెప్పాడండి. అలాగే కాదు, అంతేకాదు, తనకు లభించిన రక్షణ తన వారందరికీ అంటే తన బంధువులందరికీ రావాలని కోరుకున్నాడు. ఏమండి, ఎవరైనా మరి ఎవరైనా బంధువులు వచ్చారంటే సంఘాలకు మానేసే వాళ్ళు చాలామంది ఉన్నారు, మనలోనే చాలామంది ఉంటారు. చూడండి, గమనించండి. ఎవరైనా ఆదివారం పూట మరి ఎవరైనా వచ్చారంటే, శనివారం సాయంకాలం వచ్చారంటే, లేదా ఆదివారం ఉదయం వచ్చారంటే, ఎవరో వచ్చారని వీరు సంఘానికి రావడం మానేస్తారు. కానీ మరి ఇక్కడ మనం చూస్తున్న మాటలో మన అర్థమవుతుంది ఏంటంటే, వాక్యం అందించడం కోసం వారందరినీ సమకూర్చి దేవుని వాక్యం కోసం సిద్ధపరిచిన కొర్నేలి మనకి ఈరోజు పాఠం కాదా? నాకు లభించిన రక్షణ, నాకు లభిస్తున్న శ్రేష్టమైన వాక్యం నా వారందరికీ కావాలని ఆయన మరి తన వారందరినీ, బంధువుల్ని, స్నేహితుల్ని, తనకు కలిగి ఉన్న వారందరినీ తీసుకొచ్చి పేతురు గారు రాకముందే ఆయన ముందు కూర్చోబెట్టాడంటే ఇది కాదా భక్తి జీవితం అని మనం ఆలోచించి. కాబట్టి ప్రియులారా, మరి కొర్నేలి గారి జీవితం ద్వారా మనం కూడా ఇలాంటి మంచి సుగుణాలను కలిగి, రక్షణ మన వరకు మాత్రం పరిమితం కాదు. రక్షణ మన ఇంటి వారికి, మన బంధువులకి, మన ముఖ్య స్నేహితులకి, మన స్నేహితులకి, మనకి కావలసిన వారందరికీ ఈ రక్షణను పరిచయం చేయడానికి దేవుడు మనల్ని ముందుగా రక్షణలో పిలుచుకున్నాడు. మన ద్వారా అనేకులు ఆయనలోకి రావాలని అది ఆయన ప్రణాళికని మనం గమనించాలి. అదే కొర్నేలి గారి యొక్క జీవితం ద్వారా ఈ దినం దేవుడు మనతో మాట్లాడుతున్న పాఠం.